శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన బుధవారం రోజున ఎంతో శక్తివంతమైన భాద్రపద పౌర్ణమి. ఇక ఈ పౌర్ణమి నుంచి కూడా ఈ ఏడాది చివరి వరకు గ్రహాలలో ఛాయాగ్రహాలైన రాహువు కేతువులు కలిసి జ్యోతిష చక్రంలోని ఈ ఆరు రాసుల వారికి పూర్తి స్థాయిలో అనుకూలవంతమైన శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. అయితే రేపు అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన భాద్రపద పౌర్ణమి నుంచి కూడా ఏ ఆరు రాసుల జాతకులకు రాహు కేతు యొక్క శుభ ఫలితాలు అనేవి సిద్ధించబోతున్నాయి, ఏ ఏ అంశాలలో వీరికి అదృష్టం అనేది వరించబోనున్నది. అయితే మరిన్ని శుభ ఫలితాల కోసం ఈ రాశి వారు చేసుకోదలిచిన పరిహారాల గురించి ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో ఛాయాగ్రహాలైన రెండు ముఖ్యమైన గ్రహాలు రాహుగ్రహం, కేతుగ్రహం. ఈ రాహు కేతువులు యాంటీ క్లాక్ వైజ్ దిశలో రాశి సంచారాన్ని కొనసాగిస్తాయి. ఇందులో మూలకంగా ఈ సంవత్సరం రాహువు మీనరాశిలో సంచరిస్తున్నారు, అలాగే కేతువు కన్యారాశిలో సంచరిస్తున్నారు. అయితే రేపు పద్దెనిమిదవ తేదీ నుండి కూడా రాహువు మీనరాశిలోని ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తే కేతువు కన్యారాశిలోని ఉత్తర నక్షత్రంలో సంచారం చేయబోతున్నారని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ రెండు ఛాయాగ్రహాలకు గురువైన శుక్రుడు స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో ప్రవేశించడం కూడా జ్యోతిష శాస్త్రంలో కీలక ఘట్టమని పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ రెండు ముఖ్యమైన ఛాయాగ్రహాల కారణంగా రాశి చక్రంలోని ఈ ఆరు రాశుల వారికి వివాహం, ఉద్యోగం, కెరీర్ పరంగా ఎలాంటి ప్రాముఖ్యతలు అనేవి వీరికి సిద్ధించబోతున్నాయి, అలాగే ఆదాయ మార్గాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆరోగ్యపరంగా ఎలాంటి పరిణామాలు వీరికి కలగబోతున్నాయి అనేటటువంటి విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే రేపు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుండి ఈ ఏడాది చివరి వరకు కూడా రాహువు మరియు కేతు యొక్క ప్రభావం చేత అదృశ్యాన్ని పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి.
ఈ యొక్క వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి రాహు పదకొండవ స్థానంలో అలాగే కేతువు ఆరవ స్థానంలో సంచారం చేయడం వల్ల దాదాపుగా వీరు నల్లేరు మీద బండిలా సాగుతుంది వీరి యొక్క జీవితం. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా వీరికి లాభదాయకంగా మారుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ మార్గాలు అనేవి ముందుకు వస్తాయి. అంటే నాలుగు వైపుల నుండి వీరికి ధనాదాయం లభిస్తుంది. వీరు చేసే ప్రతి పనిలో ఆర్థిక పురోగతిని వీరి కళ్ళతో వీరే చూస్తారు. ఇక ఉద్యోగరీత్యా వీరు ఏదైతే ప్రమోషన్ కోసం గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నారో ఆ ప్రమోషన్ అనేది వీరికి ఈ సమయంలో వరించబోతుంది. అంటే ఎప్పటి నుంచో వీరు ప్రమోషన్ కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఈ వృషభ రాశి వారికి వీరు చేస్తున్న పనుల నైపుణ్యం వల్ల పై అధికారులు వీరి యొక్క పనులకు ఇంప్రెస్ అయ్యి వీరికి ఈ సమయంలో ప్రమోషన్ ఇస్తారు. అలాగే వీరికి జీతాలు కూడా పెరుగుతాయి. దీని కారణంగా వీరి యొక్క ఆర్థిక స్థితి బాగా మెరుగుపడుతుంది. ఇక వీరు ఆర్థిక సమస్యల నుండి చాలా వరకు కూడా బయటపడతారు. అదేవిధంగా వృషభ రాశి వారికి ఎప్పటి నుంచో పెళ్ళిళ్ళు కాని వారికి కూడా మంచి మంచి సంబంధాలు కుదిరి వీరికి పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఇక ఎవరైతే వృషభ రాశి వారు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు ఎన్నో రోజుల నుంచి ఉద్యోగాలు దొరకక ఎంతో బాధలు పడుతున్న ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో వారు కోరుకునే ఉద్యోగాలు మంచి మంచి సంస్థలో ఖచ్చితంగా లభిస్తాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి అతి త్వరలో సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. అదేవిధంగా వారి యొక్క పిల్లలు కూడా బాగా వృద్ధిలోకి వస్తారు. మొత్తం మీద చూసుకుంటే రాహు మరియు కేతు యొక్క నక్షత్ర మార్పు సంచారం కారణంగా వృషభ రాశి వారు కెరీర్ పరంగా మంచి లాభాలను పొందుతారు. ఇక తర్వాతి రాశి మిథున రాశి. ఇక ఈ రాశి వారికి దశమ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో కేతువు సంచారం చేస్తున్నందువల్ల వీరికి అనేక రకాల సుఖ సంతోషాలు అనేవి వీరికి వీరి జీవితంలో కలుగుతాయి. అంటే గత కొంతకాలంగా వీరు కుటుంబంలో ఏవో కారణాల చేత గొడవలు కానీ మనస్పర్ధల చేత ఒకరినొకరు దూరంగా ఉన్న విడిపోయిన కుటుంబ సభ్యులు ఈ సమయంలో వారి తప్పును తెలుసుకుంటారు. అలాగే ఒకరినొకరు అర్థం చేసుకొని వారి కుటుంబంలో ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతారు. అదేవిధంగా ఏదైనా గతంలో ఏ పనులు చేయాలన్నా కూడా వీరికి ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉండేవి. కానీ ఇప్పుడు ఈ సమయంలో ఏ పనులు ప్రారంభించినా కూడా అందులో ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. ఇక మిథున రాశి వారు ఈ సమయంలో గృహంలో వారికి కావాల్సిన ఇంటి సామాన్లను కొనుగోలు చేస్తారు. అంటే ఇంట్లోకి కావాల్సిన ముఖ్యమైన వస్తువులు ఏమైనా ఉంటే వాటిని గత కొంతకాలంగా వీళ్ళు ఎప్పటి నుంచో కొనాలని ప్రయత్నం చేసినా కూడా ఏవో కారణాల వల్ల అవి పెండింగ్ పడుతూ వచ్చేవి. ఆ పెండింగ్ పనులను కూడా ఇప్పుడు దూరం అయిపోతాయి. ఇక ఈ సమయంలో వారు వారికి ఇంటికి కావలసిన గృహోపకరణాలను ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఈ రాశి వారు వీరికి అనుకోకుండా పూర్వీకుల నుంచి ఆస్తిపాస్తులు కూడా కలిసి వస్తాయి. అంటే ఎప్పటి నుంచో ఆస్తికి సంబంధించిన విషయాలు ఏవైతే కోర్టు కేసులు వివాదంగా ఉన్నట్లయితే ఆ కోర్టు కేసులన్నీ కూడా ఇప్పుడు వీరికి అనుకూల తీర్పులుగా వచ్చి ఆ ఆస్తిపాస్తులన్నీ కూడా వీరికి వీరి చేతికి అందుతాయి. కెరీర్ పరంగా మిథున రాశి వారికి అన్నిట్లా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా వీరికి అన్ని శుభాలే కలుగుతాయి. అన్నిట్లో లాభాలే చేకూరుతాయి. దీని కారణంగా వీరి యొక్క కుటుంబ జీవితం అనేది సంతోషంగా, హ్యాపీగా సాగుతుంది. ఇక రేపటి నుండి కూడా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మూడవ రాశి కర్కటక రాశి. ఇక ఈ యొక్క కర్కటక రాశి వారికి భాగ్యస్థానంలో రాహువు, తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం కారణంగా వీరు గత కొంతకాలంగా ఎంతగానో పనుల విషయంలో ఎంతో శ్రమకు, ఒత్తిడికి లోనై ఆ చేస్తున్న పనులన్నీ సమయానికి కాక ఎంతో నిరాశలో ఉన్నట్లయితే కనుక రేపటి నుండి కూడా వీరి కొద్దిపాటి ప్రయత్నంతోనే వీరు చేస్తున్న అన్ని పనులు సఫలీకృతమవుతాయి. అలాగే వీరు ఆ పనుల ద్వారా కూడా వీరికి లాభాలు చేకూరుతాయి. ఇక రేపటి నుండి కూడా వీరు ఏ పనులు ప్రారంభించినా కూడా ఆ పనులను విజయవంతంగా పూర్తి అవుతాయి. ఇక ఉద్యోగస్తులకు వారి ఉద్యోగాలలో వారికి ఊహించని పురోగతి అనేది లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలలో మీకు పెట్టుబడులు అందుతాయి. ఇక లాభాల బాటలో మీ యొక్క వ్యాపారాలు అనేవి నడుస్తూ ఉంటాయి. అయితే వ్యాపారస్తులకు గత కొంతకాలంగా వారు చేస్తున్న వ్యాపారంలో నష్టాలు వచ్చి ఉంటే కనుక ఆ నష్టాలను భర్తీ చేసుకుంటారు. వారి యొక్క వ్యాపారంలో లాభాల పాటు నడిపించుకుంటారు. ఇక ఈ రాశి వారికి అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారు కోరుకునే ఉద్యోగాలు ఖచ్చితంగా లభిస్తాయి. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైతే పెళ్లిళ్లకు ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో సానుకూలమైన ఫలితాలు అనేవి ఖచ్చితంగా లభిస్తాయి. ఇక ఆరోగ్య సమస్యల నుంచి వీరు విముక్తి చెందుతారు. అంటే గత కొంతకాలంగా ఎవరైతే ఈ రాశివారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టు ఉంటే కనుక ఆ అనారోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. వీరికి ఆరోగ్య విషయంలో ఉపశమనం కలుగుతుంది. ఇక రేపటి నుండి కూడా రాహుకేతు కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులకు ఆరవ స్థానంలో రాహువు, వ్యయస్థానంలో కేతువు సంచారం వల్ల వీరికి అనేకమైన శుభయోగాలు అనేవి వీరికి లభించబోతున్నాయి. అంటే ఎంతో కాలంగా వీరు చేస్తున్న అన్ని పనులు ఏవో ఆటంకాల కారణంగా వీరు చేస్తున్న ముఖ్యమైన పనులు మధ్యలోనే ఆగిపోయి ఉన్నట్టయితే కనుక ఆ పనుల్ని కూడా రేపటి నుండి కూడా వారికి ఆ పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. దీని కారణంగా వీరికి డబ్బు అనేది చేతికి అందుతుంది. డబ్బు చేతికి వచ్చిందంటే అన్ని పనులు కూడా సజావుగా సాగుతాయి. ఇక వీరికి నాలుగు వైపులు కూడా ధనాదాయం పెరుగుతుంది. వీరి యొక్క సంపద వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. అదేవిధంగా ముఖ్యంగా వీరికి అనవసర ఖర్చులు కూడా బాగా తగ్గుతాయి. ఇక శుభ కార్యక్రమాలను నిర్వహించడం అనేది వీరి ఇంట్లో జరుగుతుంది. ఇక వృత్తి వ్యాపారాలు నష్టాల నుంచి లాభాల వరకు నడుస్తాయి. అంటే చేస్తున్న వృత్తి ఉద్యోగంలో గతంలో ఏమైనా నష్టాలు వచ్చి ఉంటే కనుక ఆ నష్టాల నుంచి వీరు బయటపడతారు. వీరి యొక్క వ్యాపారాలు అనేవి లాభాల వరకు నడుస్తాయి. ఇక ఉద్యోగంలో ఉద్యోగస్తులకు పురోగతి ఉంటుంది. అంటే చేస్తున్న ఉద్యోగంలో పై స్థాయి వ్యక్తులు వీరి పనితీరుకు మెచ్చుకుంటారు. అలాగే వీరికి జీతాలు కూడా పెంచుతారు.
ఇక దీని కారణంగా వీరి యొక్క ఆర్థిక స్థితి అభివృద్ధి చెందుతుంది. ఇక తర్వాత రాశి మకర రాశి. మకర రాశి వారికి తృతీయ స్థానంలో రాహువు, భాగ్యస్థానంలో కేతువు అనుకూల సంచారం కారణంగా వీరు చేస్తున్న ప్రతి పని కూడా విజయవంతంగా సాగుతుంది. వీరి యొక్క సంపద వృద్ధి చెందుతుంది. ఆస్తిపాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఉంటాయి. అంటే ప్లాట్లు కానీ, భూములు కానీ, ఇండ్లు కానీ కొనుగోలు చేయాలనుకుంటున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ఖచ్చితంగా ప్లాట్లను, భూములను, ఇళ్లను కొనుగోలు చేస్తారు. అలాగే గృహయోగం, వాహనయోగం కూడా అద్భుతంగా కలుగుతుంది. ఇక ఈ సమయంలో ఈ రాశివారు పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి కలలో కూడా ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అంటే ఉద్యోగంలో ఒక ప్రత్యేక హోదాతో పాటు మీరు ఆశించిన స్థాయిలో జీతాలు అనేవి పెరుగుతాయి. ఇక వృత్తి అంటే ప్రొఫెషనల్ వారికి అలాగే వ్యాపారస్తులకు కొత్త పుంతలు తొక్కుతారు. అంటే కొత్తగా ఏమైనా ఆదాయ మార్గాలు వీరికి చేతికి అందుతాయి. అలాగే చేస్తున్న వ్యాపారాన్ని కూడా మరింతగా విస్తరించుకుంటారు. అంటే పెట్టుబడులు అందుతాయి. దీని ద్వారా వీరు చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. అలాగే కొత్తగా ఏవైనా వ్యాపారాలు ప్రారంభించాలని కూడా ఈ సమయంలో వీరు వ్యాపారాలను ప్రారంభిస్తారు. వీరి యొక్క వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. ఇక రేపటి నుండి కూడా రాహు కేతువు రాశి సంచారం కారణంగా ఈ సంవత్సరం చివరి వరకు కూడా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న ఆరవ రాశి కుంభరాశి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ధనస్థానంలో రాహువు, అష్టమ స్థానంలో కేతువు సంచారం కారణంగా వీరికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. అలాగే ఆర్థిక అవసరాలు తీరుతాయి. ఎప్పటి నుంచో వీరు ఏవైనా వస్తువులు కానీ, బంగారం కానీ, ప్లాట్లు కానీ కొనుగోలు చేయాలని సంకల్పించినా వాటికి ధనం సరిగా సరిపోగా లేక చేతికి అందగా ఇన్ని రోజుల పాటు వీరు నిరాశలో ఉన్నట్లయితే కనుక రేపటి నుండి కూడా వీరికి ఎక్కడి నుంచో ధనం అనేది లభిస్తుంది. అది వీరు చేస్తున్న పనుల మూలకంగా కావచ్చు, లేదా వీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడంలో ఇబ్బంది ఉంటే కనుక ఆ డబ్బులు వీరికి తిరిగి రావచ్చు, లేదంటే వీరికి పూర్వీకుల నుంచి కూడా ఆస్తులు కలిసి రావచ్చు. ఈ ప్రకారంగా కుంభరాశి వారికి రేపటి నుంచి కూడా ఆర్థిక పరిస్థితి అనేది బాగా వృద్ధి చెందుతుంది. దీని కారణంగా వీరికి చేతికి డబ్బులు అందుతాయి. ఇక డబ్బులు చేతికి అందాయంటే వీరి యొక్క అన్ని అవసరాలు తీరుతాయి. అంటే ఇంట్లో కావాల్సిన వస్తువులు కానివ్వండి, ప్లాట్లు కానీ, భూములు కానివ్వండి, బంగారం కానివ్వండి, వాహనాలు కానివ్వండి, అవన్నీ ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. ఇక అనారోగ్య సమస్యల నుంచి వీరికి ఉపశమనం లభిస్తుంది. ఇక రేపటి నుంచి కూడా వీరికి సంఘంలో, సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇక ఉద్యోగస్తులకు వారు చేస్తున్న ఉద్యోగాలు అనుకూలతలు పెరుగుతాయి. అంటే వీరి యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వీరి పై స్థాయి అధికారులు మిమ్మల్ని గౌరవిస్తారు. ఇక మీరు చేస్తున్న పనులకు ఇంప్రెస్ అవుతారు. మీకు జీతాలు కూడా పెరుగుతాయి. ఇక వృత్తి వ్యాపారాలు లాభాల పట్ల నడుస్తాయి. అంటే మీరు చేస్తున్న వ్యాపారాలు మరిన్ని లాభాలు చేకూరుతాయి. అలాగే కొత్తగా పెట్టుబడులు పెట్టేవారికి కూడా పెట్టుబడులు అందుతాయి. మీ యొక్క వ్యాపారాలు అధికమైన లాభాలతో మీరు ముందుకు నడుస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.